ఉంటాయి. యోబు కూడా శ్రమలో ఉన్నప్పుడు తన యొక్క పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉపయోగించిన మాట చాలాసార్లు మన జీవితంలో జరిగి ఉండొచ్చు. యోబు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖముఖుడనై యుండుట మాని సంతోషంగా ఉండేదనని నేను అనుకుంటున్నా, నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచవను సంగతి నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు మనం ఎదుర్కొన్నప్పుడు ఇలాంటి పరిస్థితిని మనం అనుభవిస్తూ ఉంటాం. దుఃఖముఖం పక్కన పెట్టేసి నవ్వుకుంటూ మాట్లాడదామంటే నవ్వు రాదు, సంతోషంగా ఉండలేం. మనకొచ్చిన కష్టం మన హృదయంలో మనల్ని పొడుస్తూ వేధిస్తూ ఉంటుంది, బాధ పెడుతూ ఉంటుంది. తనకేమనిపిస్తుందంటే యోబుకి, దేవుడు నా మీద పగపట్టేశాడు, ఇక దేవుడు నన్ను క్షమించడు, అలాంటి పరిస్థితి నాది అని అనుకున్నాడు యోబు. కానీ ఒకానొక సమయంలో దేవుడు యోబును సంపూర్ణంగా విడిపించి తను కోల్పోయింది అనగంటే రెండంతలు దేవుడు తిరిగిచ్చాడు. అలాగే శ్రమలో ఉన్నావా, ఇబ్బందిలో ఉన్నావా, దేవుడు నన్ను వదిలేశాడు అనుకుంటున్నావా? దేవుడు ఎన్నడూ మనల్ని విడిచిపెట్టడు. వాగ్దానం చేసిన వాడు నరుడు కాదు, ఆయన దేవుడు. ఆయన మనల్ని విడిపించుటకు సమర్థుడై ఉన్నాడు.